విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్ర ప్రజల యొక్క ఒక వారసత్వ పండుగ పండుగగా వస్తా ఉన్నది. ఒక మనిషి యొక్క జీవితము కష్ట సుఖాలతోని కలిసి ఉన్నటువంటి ఒక జీవితంగా గుర్తు చేయడానికే ఈ పండుగ ఉపయోగపడుతుంది. అందుకే పచ్చడి తాగుతా ఉంటాం. షడ్రుచులు ఉన్నటువంటి పండుగ పచ్చడి తాగుతూ ఉంటాం మనం. కాబట్టి కష్టాలను తొలగించుకొని మంచిని గుర్తించి మనిషి కొత్త సంవత్సరంలో అందరం కూడా ఒక మంచి నడవడితో మంచి ఆలోచనతోని ముందుకు సాగాలని చెప్పి ఈ ఉగాది పర్వదిన సందర్భంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలా విశ్వావసన సంవత్సరం అంటే విశ్వానికి శుభం కలిగేటువంటి అర్థం వస్తుంది దాంతో. కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని శుభాలు కలగాలని చెప్పి, దాంతోపాటు అర్చకులు పురోహితులు అందరూ చెప్తా ఉన్నారు, పంచాంగ శ్రవణకర్త అందరూ కూడా ఈసారి అంతా శుభం జరుగుతుంది, ఆదాయాలు పెరుగుతాయి, ఒక మంచి వాతావరణం, మంచి సమాజ నిర్మాణం జరుగుతుందని చెప్పి ఇవాళ పంచాంగవేత్తలు అందరూ కూడా చెప్తా ఉన్నారు. అందుకే నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన అదే. ఆర్థిక ప్రగతిలో పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశంని ఐదవ స్థానాన్ని తీసుకొచ్చిండు. ఇంకా రెండు సంవత్సరాల్లో దాన్ని మూడవ స్థానానికి తీసుకురావాలని చెప్పి భారతదేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకుపోవాలని చెప్పి ఒక ఆలోచనతో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్న కృషిలో అందరం భాగస్వామ్యం కావాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, సరే పంచాంగ శ్రవణకర్తలు కూడా వేరే రకంగా కూడా చెప్తా ఉన్నారు, ఈ సంవత్సరం దొంగతనాలు ఎక్కువైతాయని, దాంతోపాటు అధికారులు, రాజకీయ నాయకులు అవినీతి అక్రమాలకు పాల్పడతారని చెప్పి ఇవాళ పంచాంగవేత్తలు చెప్తా ఉన్నారు. ఆదాయం పెరుగుతుందని చెప్పి చెప్పడానికి కూడా నరేంద్ర మోడీ ఆలోచన కరెక్ట్. కానీ అవినీతి అనేది మాత్రం ఈ సంవత్సరం కాలంగా కాంగ్రెస్ పార్టీ పాలన చూస్తే ఏర్పడతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి అవినీతి వైరస్ సోకింది. కాంట్రాక్టర్ల బిల్లు చెల్లింపుల కాంచెల్లి మామూలు బిల్లులు చెల్లింపుల వరకు కూడా ఇలా fifteen percent eighteen percent commission తీసుకుంటున్న విషయము, అవినీతి పాల్పడుతున్న విషయాన్ని చూస్తుంటే ఈ పంచాంగం కరెక్టే అనిపిస్తున్నది.
ఒక విచిత్రమైన వ్యాధి సోకుతుందని చెప్పి పంచాంగవేత్తలు చెప్తున్నారు. ఆ విచిత్రమైన వ్యాధి తెలంగాణలో ఏంటంటే అవినీతి వైరస్. ఇప్పుడు జరుగుతున్న అవినీతి మొత్తం చూస్తే ఆ బడా నాయకుడి నుంచి చోటా నాయకుల వరకు ఈ అవినీతి అనేది కింది స్థాయి వరకు పాకిపోయింది. మొత్తం తెలంగాణ రాష్ట్రం అవినీతిమయంగా మారింది అన్నింటిలో, ప్రతి దానిలో కూడా. కాబట్టి దీనికి వ్యాక్సిన్ కోసం ప్రజలు ఆలోచిస్తున్నారు. గతంలో పింక్ వ్యాధి అందరూ, ఈ పత్తికి పింక్ వ్యాధి వస్తే పత్తి మొత్తం పంట నాశనం అవుతుండే. గతంలో తెలంగాణ రాష్ట్రానికి పింక్ వైరస్ సోకింది ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ వల్ల. పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆందోళన చేస్తున్న ఒక వ్యాక్సిన్, అంటే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేయడమే ఒక వ్యాక్సిన్. ఆ వ్యాక్సిన్ భారతీయ జనతా పార్టీ కనుగొన్నది కాబట్టి ఈరోజు పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమ కుటుంబ పాలనకు, ఆ కుటుంబం యొక్క అరాచకానికి తెర దించి తెర దించింది, దానికి ఫుల్ స్టాప్ పెట్టింది భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు కూడా ఈ అవినీతి వైరస్ కు భారతీయ జనతా పార్టీ వ్యాక్సిన్ ఇవ్వబోతున్నది. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ అవినీతికి వ్యతిరేకంగా ప్రజా ఆందోళన అనేటువంటి వ్యాక్సిన్ భారతీయ జనతా పార్టీ కనుగొనబోతున్నది. ఆ స్థాయిలో మేము ఉద్యమాలు చేస్తాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ అవినీతికి వ్యతిరేకంగా పక్కా కొట్లాడతాం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అభివృద్ధిని చేసేది భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం. నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. వాళ్ళ సన్న బియ్యం ఇస్తామంటున్నారు, ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. అక్కడ మోడీ గారి ఫోటో కంపల్సరీ పెట్టాలి. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. యాభై ఆరు లక్షల రేషన్ కార్డులకు ఉచితంగా బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఇలా మిల్లింగ్ కాంచెలి ట్రాన్స్పోర్టేషన్ కానీ, సుతిల్ పైసలు కానీ, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది పైసలు కానీ అన్నిటికీ ఒక్కొక్క కిలోకు నలభై రూపాయల ఖర్చు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. నలభై రూపాయల ఖర్చు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క కిలోకు. ప్రజలు ఆలోచించాలి, మీకు ఇచ్చే ఒక్కొక్క కిలో బియ్యానికి నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేస్తున్నది. మీకు ఇచ్చే బియ్యం కేంద్రం ఇస్తున్నది, రాష్ట్రం ఇస్తలేదు. రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం పేరుతోని కేవలం పది రూపాయలు మాత్రమే ఖర్చు పెడుతున్నది. నలభై రూపాయలు ఇచ్చాడు గొప్పోడా, పది రూపాయలు ఇచ్చాడు గొప్పోడా? నలభై రూపాయల చోట్ల ఫోటో పెట్టుకుంటారా, పది రూపాయల చోట్ల ఫోటో పెట్టుకుంటారా? ఫోటోల కోసం కాదు కొట్టాడా, కానీ ఎందుకు పెడతలేరు?
ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వము ఈ కొనుగోలు విషయంలో పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నది తెలంగాణ రాష్ట్రంలో. రాష్ట్ర ప్రభుత్వం తిప్పి కొడితే నాకు రెండు వేల కోట్లు కూడా రెండు వేల రెండు వేల కోట్లు ఖర్చు పెడుతుంది అంతే. మరి పదివేల కోట్లు ఖర్చు పెట్టేటువంటి కేంద్ర ప్రభుత్వం గొప్పనా? తూతు మంత్రంగా అది ఖర్చు పెడుతుందా ఖర్చు పెడుతుందా గ్యారంటీ లేని పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం గొప్పనా ఆలోచించాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, నరేంద్ర మోడీ గారి ఫోటో కంపల్సరీ పెట్టాలి. పెట్టకుంటే మీకే ఇబ్బందులు. క్వాలిటీతో కూడినటువంటి బియ్యాన్ని సరఫరా చేయాలి, నాణ్యతతో కూడిన బియ్యాన్ని సరఫరా చేయాలి. ఎక్కడ అక్రమాలకు పాల్పడకుండా ఉండేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. నలభై రూపాయలు ఖర్చు పెట్టే కేంద్రం ఫోటో, మోడీ గారి ఫోటో పెడతారా పెట్టరా? కేవలం తూతూ మంత్రంగా పది రూపాయలు ఖర్చు పెట్టి మీ ఫోటో పెట్టుకుంటే మాత్రం ప్రజలు తిరగబడతారు. ప్రజలకు వాస్తవాలు తెలుసు, ఇచ్చే బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది అన్న విషయం తెలుసు కాబట్టి మీరు ఆ విధంగా మీరు ఆలోచించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
పదేళ్ల పాటు రేవంత్ రెడ్డి సీఎం ఉంటాడు, అధికార మార్పిడి జరగదని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి గారు మాటలు వింటే నాకు ఎట్లా అందరూ అనుకుంటున్నారు, రేవంత్ రెడ్డి గారి మీద దాడి చేసింది, రేవంత్ రెడ్డి జైలు పంపింది వాస్తవమే. నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పిన, చాలా సందర్భాల్లో నేను కూడా అన్నా, నీ రేషం చచ్చిపోయిందా, రోషం బెలేదా నీకు అన్నా. ఏమైంది నీ రోషం, ఏమైంది నీ పౌరుషం ఏమైంది? ఎన్నికలప్పుడు కేసీఆర్ ఇష్టపడ్డా, కేసీఆర్ కుటుంబాన్ని ఇష్టపడ్డా అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏమంటున్నాడు? ఇవాళ నేను పగ తీసుకోలేను, పగ తీసుకోలేదు, నాకు అర్థం కాలేదు. పగ తీసుకోకపోవడం ఏంది? పగ పగైంది, పగ కారణమైంది. ఇప్పుడు కేసీఆర్ కుటుంబం పడ్డ అవినీతి విషయంలో విచారణ జరపాలంటున్నా. అవినీతికి పాల్పడ్డ కేసీఆర్ కుటుంబాన్ని లోపడేసి తొక్కాలి అంటున్నా, లోపల పంపాలి అని నేను అంటున్నా. అంటే అవినీతికి వ్యతిరేక, అవినీతికి పాల్పడ్డ కుటుంబాన్ని లోపడేస్తే ఇది పగ తీసుకోవడం అవుతుందా? అక్రమాలకు పాల్పడే వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవడం తీసుకోవడం అంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో వ్యక్తి పగ తీసుకోవడం అవుతుందా? అంటే ఈ పగ తీసుకోవడం పేరుతోని ఇప్పుడు కేసీఆర్ కుటుంబాన్ని ఏం చెయ్యము అని చెప్ప చెప్తున్నారు, చెప్పకనే చెప్తున్నారు. అంటే మేము ఏం చేయము ఇక. అంటే రేవంత్ రెడ్డి గారు గారు కేసీఆర్ కుటుంబాన్ని ఏం చేయడు అన్నట్టుగా ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే వీళ్ళిద్దరు ఒకటే, పగ తీసుకుంటారని చెప్పి తెలంగాణ సమాజం ఆలోచిస్తలేదు. కేసీఆర్ కుటుంబం అవినీతి మీద, అరాచకం మీద విచారణ జరపాలి, వాళ్ళని లోపట్టేయాలని చెప్పి తెలంగాణ సమాజం కోరుకుంటున్నది. మిమ్మల్ని నమ్మి మీకు ఓటేస్తే ఇవాళ నేను పగ తీసుకోను, అటువంటి ఆలోచన లేదు అంటే ఇక మేము ఏం చేయమన్నట్టుగా ఏమయ్యాలో ఫోటో కేసు ఏమైంది? ఉన్నోళ్ళందరూ బెయిల్ తీసుకున్నారు.
ఉన్న వాళ్ళందరూ బెయిల్ తీసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సహకరించింది. అడ్వకేట్స్ పెట్టలే, కోర్టులో వాదించలే. ఇక మిగిలింది ఒక్కరెవరు? ప్రభాకర్ రావు మిగిలింది. అలా ప్రభాకర్ రావు ఏం చేస్తాడు? ఈ వచ్చిన బెయిల్ పిటిషన్లు అన్ని చూపెట్టి ఆయన కూడా బెయిల్ చేసుకుంటాడు. బెయిల్ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పిస్తుంది, బెయిల్ వాదించకుండా. అయిపోయా కేల్ కథం దుకాన్ బంద్. ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది? అన్ని బెయిల్, అందరి బెయిల్ వచ్చింది. ఇక ఇప్పుడు మళ్ళీ చేస్తారు, మళ్ళీ విచారణ పేరుతో పిలుస్తాం. మీరు కోర్టులో బెయిల్ వచ్చినాక మీరు చేసేది ఏంది? విద్యుత్ కొనుగోలు విషయంలో విచారణ పూర్తయింది అన్నారు. ఒక్కసారైనా కేసీఆర్ పిలిచిరా? ఫోన్ ట్యాపింగ్ లో పెద్ద ఆయన చెప్తే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి ఎవరైతే నిందితులుగా జైలుకు వచ్చారో వాళ్ళు క్లియర్ గా చెప్పారు, స్టేట్మెంట్ రికార్డ్ చేసారు. మరి ఎందుకు నోటీస్ చేయాలి? ఇలా బెట్టింగ్ యాప్లకు సంబంధించి కూడా ఎంతమంది జీవితాలు నష్టమైనాయి. బెట్టింగ్ యాప్లకు సంబంధించి కూడా కేసీఆర్ కుటుంబం పేర్లు వచ్చినాయి. నేను సోషల్ మీడియాలో చూస్తున్నాను. వాస్తవం అయితే అది అది వాస్తవం అయితే దాని గురించి చెప్పాలి. ఏదో ప్రెస్ మీట్ పెట్టి మేము వదిలిపెట్టాం, వదిలి పట్టుకుంటే వదిలిపెట్టడానికి మేము వదిలిపెట్టాం, మేము వదిలిపెట్టాం, నువ్వు పట్టుకుంటే వదిలిపెట్టావు, ఎవరు పట్టుకున్నావు? ఎవరు చర్యలు తీసుకున్నావు? ఒక్క కేసు, ఒక్క నోటీస్ చేయలే కేసీఆర్ కుటుంబానికి. కాబట్టి వీళ్ళిద్దరూ ఒకటే. దక్షిణాది రాష్ట్రాల పేరుతోని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కమ్ముల కరీంనగర్ ఎమ్మెల్యే గారైతే మొత్తం దేశాన్ని విభజించాలంటే అంటే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంది? దేశ ద్రోహ వ్యాఖ్యలు చేస్తున్నారు. దేశానికి ద్రోహం చేసే ప్రయత్నం ఈ దొంగ కూటమి చేస్తున్నది. ఏ కూటమి? లిక్కర్ కూటమి చేస్తున్నది. దేశాన్ని విభజించే స్థాయికి వచ్చినంటే ప్రజలు రాళ్లతో కొట్టాలి వీళ్ళను. ఇప్పటికే మతం పేరుతోని ఇదే కాంగ్రెస్ పార్టీ సహకారం వల్ల దేశం విడి ఇవాళ మూడు ముక్కలే చేయాల. ఈ దేశం పరిస్థితి ఇవాళ ఈ దేశంలో అరాచకాలు చేసేది ఎవరు? భాషా పేరుతోని, ప్రాంతం పేరుతోని ఇవాళ మన దేశాన్ని విభజించే ప్రయత్నం ఇలా ఈ కూటమి చేస్తున్నది. ఇవాళ దేశాన్ని విభజిస్తారా? గింత ఘోరమా? ఇంత ఘోరమైన వ్యాఖ్యలా? కాబట్టి చెన్నై వేరు, ఎవరు వేరు? బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిపే వేరు. ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెడతారు, నెక్స్ట్ మీటింగ్ ఇక్కడ ఎవరు పెడతారు? బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసే ప్లాన్ చేస్తున్నారు. మీటింగ్ ఏ హాల్లో పెట్టాలి, ఎవరెవరు పిలవాలి, ఎట్లా భోజనాలు పెట్టాలి, వెజ్ పెట్టుడా నాన్ వెజ్ పెట్టుడా, ఎవరు పిలుద్దాం, ఎట్లా పిలుద్దాం, ఏర్పాట్లు ఎట్లా చేద్దామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసే ఆ సమావేశానికి ఏర్పాట్లు చేస్తున్నది. వీళ్ళిద్దరు ఒకటా కాదా? బీఆర్ఎస్ పార్టీ మీద ఏ ఇంతవరకు కేసు పెట్టలే, ఎందుకు పెట్టలే? ఇద్దరు ఒకటే. మొన్న ఇక్కడ జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇద్దరు కలిసి పనిచేసినారు. వీళ్ళ పోటీ వాళ్ళు పెట్టలే, వాళ్ళ పోటీ వీళ్ళు పెట్టలే, కలిసి పనిచేసారు. ప్రజలు గుర్తించిన వాటే మీరు ఇద్దరు కూడా గుర్తించిన వాటే మీకు గుణపాఠం చెప్పారు. ఇప్పుడు మాకు అంతెందుకన్నా మళ్ళీ ఇప్పుడు Hyderabad local body M L C election ఉన్నది.
ఎంఐఎం పార్టీని గెలిపేయడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలో అభ్యర్థిని పెడతలేదు. రేపో మాపో అధికారికంగా ప్రకటించే ప్రయత్నం చేస్తున్నది. ఎంఐఎం పార్టీని గెలిపించడానికి బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళ ఓటు ఓటు దానిలో ఎవరుంటారు? కార్పొరేటర్లు, జిహెచ్ఎం సంబంధించి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ కూడా క్రాస్ ఓటింగ్ అవుతుందని చెప్పి భయపడి బీఆర్ఎస్ పార్టీ కూడా ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అభ్యర్థిని పెట్టే ప్రయత్నం చేస్తలేరు. కాబట్టి ఈ మూడు పార్టీలు ఒకటే, కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం మూడు కలిసి హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికలో పనిచేస్తున్నాయి. ఎంఐఎం పార్టీని గెలిపించడానికి మూడు పార్టీలు ఒక్కటైనాయి. దీ ఇప్పుడు ముగ్గురు ఒక్కటా కాదా, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటా కాదా? ఒక్కసారి మూడు ఇప్పుడే చెప్తున్నాను నేను. చెన్నైలో సమావేశానికి ఇద్దరు కలిసిపోయారు ఒకటి, బీఆర్ఎస్ పార్టీ మీద కేసులు పెడతలేరు, ఇద్దరు ఒకటైనారు రెండు, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇద్దరు కలిసి పనిచేసారు మూడు, ఇప్పుడు local body Hyderabad local body M L C ఎన్నికల్లో ముగ్గురు కలిసి పనిచేస్తున్నారు. మరి వీళ్ళిద్దరు ఒకటా కాదా? బీజేపీని ఎదుర్కోవడానికి, భారతీయ జనతా పార్టీని అడ్డుకోవడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకటైనరు. దానికి తోడు ఒక వర్గం ఓట్ల కోసం కక్కుర్తిపడి ఆ వర్గం ఓట్ల కోసం ఎంఐఎం పార్టీని సంకల పెట్టుకుని ఈ రెండు పార్టీలు కలిసి, ఈ మూడు పార్టీలు కలిసి బీజేపీని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న బట్టి మీ కుట్రలు, మీ కుతంత్రాలు ప్రజలు గమనిస్తున్నారు. Local body Hyderabad local body ఎన్నికల తర్వాత మీ బండారం బయటపడుతుంది, మీ మీ కుట్రలు ఏందో బయటపడతాయి.
పార్టీ ఫిరాయిల ఫిరాయింపుల అంశాన్ని పెండింగ్ పెట్టడానికి ఏం కారణం అనుకుంటున్నారు?
అంతే, దానిలో ఉంటుంది, దీనిలో ఉంటుంది. ఆ పార్టీ ఈ పార్టీ ఒకటే, మేము ఒకటే కదా వాళ్ళ ఫీలింగ్ అంతే. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ చూడండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రెండు ఇద్దరే గెలిచారు, కార్పొరేటర్లు ఇద్దరే. కానీ ఇరవై మంది బీఆర్ఎస్ దాన్ని కలుపుకున్నారు, ఇరవై మంది బీఆర్ఎస్ దాన్ని కలుపుకున్నారు. ఒక ఎంపీ ఉన్నాడు, రాజ్యసభ ఎంపీ ఉన్నాడు, ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు. వాళ్ళకి బీఆర్ఎస్ పార్టీకి యాభై ఐదు మంది కార్పొరేటర్లు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఈ యాభై ఐదు కాక ఇంక ఇరవై ఓట్లు, అంటే దాదాపు డెబ్బై రెండు ఓట్లు వాళ్ళకు ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీకి, అయినా పోటీ అంటున్నది. ఎంఐఎం పార్టీకి నలభై నాలుగు కార్పొరేటర్లు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీ ఉన్నాడు. భారతీయ జనతా పార్టీకి నలభై నుంచి దాదాపు నలభై నాలుగు వచ్చింది, నలభై ముప్పై ఎనిమిదికి వచ్చింది. మాకు ఎంపీ ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు. మాకు కానీ బలం లేకుండా పోటీ చేస్తున్నాం మేము, బలం లేకుండా పోటీ చేస్తున్నాం. వాళ్లకు బలమును కూడా పోటీ చేస్తలేరు. అంటే వాళ్ళ పార్టీ నాయకుల మీద, వాళ్ళ పార్టీ కార్యకర్తల మీద వాళ్ళకే విశ్వాసం లేదు. ఏంటంటే ఎంఐఎం పార్టీని గెలిపించాలని చెప్పి రెండు పార్టీలు ప్రయత్నిస్తారు. తెలంగాణ సమాజం ఆలోచించాలి.
ఆర్ఎస్ఎస్ భావజాలం అత్యంత ప్రమాదకరం అని చెప్పేసి ఓవైసీ చెప్తున్నారు. వక్ఫ్ బోర్డు అమలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము ఉద్యమాలు చేస్తున్నాం, అడ్డుకుంటామని ఆయన అంటున్నారు.
నువ్వు అడ్డుకుంటే ఏమవుతుంది? నువ్వు ఏక్ నిరంజన్, నువ్వు పార్లమెంట్లో నీ తాత వచ్చి అడ్డుకున్నా కూడా ఆగదు అది. Hundred percent joint parliamentary committee meet committee చేసిర్రు. అన్ని పార్టీల కోరిక మేరకు, అన్ని పార్టీల విజ్ఞప్తి మేరకు ఆ జేపీసీ అనేది దేశవ్యాప్తంగా పర్యటించింది, అందరి అభిప్రాయాలు తీసుకున్నది, ఒక నివేదిక తయారు చేసింది. ఆ నివేదిక అనుగుణంగా రేపు పార్లమెంటుకు ఎప్పుడైనా ఆ బిల్లు రావచ్చు, ఆమోదం పొందడం ఖాయం. నువ్వు అడ్డుకుంటే ఏమన్నది? నువ్వు ఓల్డ్ సంవత్సరానికి తుపాకీ కత్తి తింటే నీ పిచ్చోడు అంటారు. నేను ఆర్ఎస్ఎస్ ఈ దేశంలో సనాతన ధర్మం కోసం, ఈ దేశం కోసము, ధర్మం కోసం పనిచేసే క్రమశిక్షణ గల సంస్థ ఆర్ఎస్ఎస్. ఇది మేం చెప్పింది కాదు, ఇంకా అప్పుడున్న ఇందిరాగాంధీ గారే చెప్పారు. ఆర్ఎస్ఎస్ అంటే ఏందో, ఆర్ఎస్ఎస్ అంటే ఎంఐఎం పార్టీకి భయం, ఆర్ఎస్ఎస్ అంటే కాంగ్రెస్ పార్టీకి భయం, ఈ పార్టీలకు భయం ఆర్ఎస్ఎస్ అంటే. కాబట్టి దేశము, ధర్మము, సమాజం అనేటువంటి ఒక విధానంతో, ఒక నినాదంతో హిందూ సమాజం యొక్క సంఘటితం కోసం, నిత్యం ఈ దేశం కోసం, దేశంలో ఏ అభద్రం వచ్చినా, ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఇవాళ సేవా కార్యక్రమంతో పాటు దేనికైనా సిద్ధమై ఉండేటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ ఏ రోజు కూడా ఈ దేశంలో బాంబులు పేల్చినటువంటి, బాంబు దాడులు చేసిన వ్యక్తులను ఎన్కౌంటర్ చేస్తే శవయాత్రలు చేయలే. ఆర్ఎస్ఎస్ ఏ రోజు కూడా ఉగ్రవాదులను, టెర్రరిస్టులు ఎన్కౌంటర్ చేస్తే శవయాత్రలు చేయలే, ఎక్కడ సంతాప సభలు పెట్టలే, వాళ్ళ బేల కోసం ప్రయత్నం చేయలే. దేశంలో ఉగ్రవాది పట్టుబడితే ఆయన షెల్టర్ ప్లేస్ ఎక్కడ అంటే నాగపూర్లో ఆర్ఎస్ఎస్ కార్యాలయం కాదు, ఓవైసీ హాస్పిటల్. అసదుద్దీన్ ఆ ఓవైసీ హాస్పిటల్లో దేశంలో ప్రధా ప్రమాదకరమైన ఉగ్రవాది సంబంధించిన మెయిన్ లీడర్ దొరికిండు నీ హాస్పిటల్లో. ఆర్ఎస్ఎస్ ఆఫీసులో ఉగ్రవాదులు దొరకరు, తీవ్రవాదులు దొరకరు. నీ ఓల్డ్ సిటీలో కానీ, నీ హాస్పిటల్లో కానీ, నీ దారు స్థలంలో కానీ ఉగ్రవాదులు, టెర్రరిస్టులకు ఒక అడ్డాగా మారింది. ఆర్ఎస్ఎస్ ఆఫీసులో దేశభక్తులు ఉంటారు, ఈ దేశం కోసం పనిచేసే వ్యక్తులు ఉంటారు. ఇది ఆర్ఎస్ఎస్ కున్న తేడా. ఆర్ఎస్ఎస్ విమర్శించుకోవడం విమర్శించడానికి ఈ దేశంలో నూక జల్లంటే, ఈ భూమి మీద నూక జల్లంటే వాళ్ళకు రాసి పెట్టుకోవాలి. నీ పార్టీ ఓల్డ్ సిటీకి పరిమితం, నేను తోపుగాని మేము పోటీగా మా పార్టీ ఇట్లా అంటే ఓల్డ్ సిటీ దాటి బయట పోటీ చేసే తమ్మునికి ఉందా చెప్పరాదు. ఎందుకు చేస్తలేవు నువ్వు? హైదరాబాద్ దాటి ఓల్డ్ సిటీ దాటి బయట ఎందుకు పోటీ చేస్తలేవు? నువ్వు చాలా పవర్ఫుల్ కదా, వక్ఫ్ బోర్డు బిల్లు అల్లుకున్న దమ్ము నీ దగ్గర ఉంది కదా, నువ్వు బయట ఎందుకు పోటీ చేస్తలేవు? అక్కడెక్కడ మహారాష్ట్రలో పోటీ చేస్తావు, ఇక్కడెక్కడ పోటీ చేస్తావు. మరి తెలంగాణలో ఇతర ప్రాంతాల్లో పోటీ చేసే దమ్ము నీకు ఎందుకు లేదు? నువ్వు ముస్లిం సమాజం కోసం పనిచేస్తావు అయితే, ముస్లిమ్స్ అందరూ చెప్తే ఇంటర్ అంటే, ముస్లిం అందరూ చెప్తే ఓట్లు వేస్తారంటే నువ్వు తెలంగాణ ఓట్స్ దాన్ని బయట ఎందుకు పోటీ చేస్తలేవు? ఎప్పుడు ఏదో పార్టీకి అమ్ముడు కూడానే. ఎప్పుడు నీ కుటుంబం ఆ కేసీఆర్ కుటుంబం అంటే నీ కుటుంబం కట్లనే. అధికారంలోకి ఏ పార్టీ వస్తే ఆ పార్టీ పార్టీ కొమ్ముగాడము, వాళ్ళ వ్యాపారాలు మంచిగా చూసుకోవడము, అక్రమంగా పైసలు సంపాదించుకోవడం, ఇది ఓవైసీ కుటుంబం యొక్క ఆనవాయితీగా మారింది వాళ్ళకు. కానీ నువ్వు మాడితే ఇవాళ దయ్యాలు వేదాలు వరించినట్టే. అంటే ఓవైసీ తాత వచ్చి అడ్డుకున్నా కూడా ఆగది. నువ్వు రాసి పెట్టుకో. ఇంతవరకు ఏ నువ్వు అడ్డుకుంటే ఏది ఆగింది, ఇప్పుడు ఏది ఆగుతుంది? ధన్యవాదాలు. ఎన్నికల సందర్భంగానే సవాల్ చేస్తున్నా, లోకల్ బాడీ ఎలక్షన్స్ హైదరాబాద్. దమ్ముంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ విడివిడిగా పోటీ చేయాలి. మీకు నెక్స్ట్ మీరు అధికారంలోకి వస్తారు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తే, లేదంటే అధికారంలో మేము మళ్ళీ ఉంటామని వీళ్ళు భావిస్తే, ప్రజల మద్దతు మీకుందని భావిస్తే ఎమ్మెల్సీ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలి. లేకుండా మాత్రం ప్రజలు మీకు కూడా మాట చెప్తారు.